ఎస్టీ స్టడీ సర్కిళ్లలో ఇతర గిరిజన విద్యార్థులతో పోల్చుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఎరుకల విద్యార్థులకు విద్య సరిగా అందలేక వెనుకబడిపోయారని, హైదరాబాద్ కేంద్రంగా ఎరుకల విద్యార్థుల కోసం ప్రత్యేక ఏకలవ్య శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఎరుకల సంఘం ప్రధాన కార్యదర్శి లోకి రాజు అన్నారు. బుధవారం సాయంత్రం ఎరుకల ఆత్మగౌరవ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఎరుకల జాతి సమస్యలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. కాకతీయ రాజుల రామప్ప గుడి సమీపంలో రామాంజపురం గ్రామంలో శిథిలావస్థలో ఉన్న ఎరుకల నాంచారమ్మ కుంటాలయ పునర్నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆదివాసీ గిరిజన తెగల సమస్యలను పరిష్కారం దిశగా పనిచేయడానికి ప్రత్యేక ఎస్టీ కమిషనర్ ఏర్పాటు చేసి ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఎరకల జాతి సామాజిక వర్గానికి కేటాయించాలని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలు పొందడానికి హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేక ఏకలవ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు, వరంగల్ జిల్లా అధ్యక్షులు కేతారి రాజశేఖర్, పందుల పెంపకందారుల కోఆపరేటివ్ సొసైటీ సంఘం అధ్యక్షులు ఓని సదానందం, జిల్లా నాయకులు పాలకొండ హరికుమార్, వందనాపురం సురేష్, దేవరాయ విజయ్ కుమార్, కుతాడి చక్రపాణి, కుతాడి వైకుంఠం, పులిచెరుకు సురేష్, దేవరాయ సమ్మయ్య, ఉద్యోగుల సంఘాల నాయకులు మానుపాటి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మళ్ళా కలెక్టర్ గారితో మాట్లాడి వెంటనే మాకు పునర్నిర్మించమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అలాగనే హైదరాబాద్ కేంద్రంగా మరి ఎరుకల విద్యార్థి విద్యార్థుల కోసం ఏకలవ్య కోచింగ్ సెంటర్ని, ఏకలవ్య శిక్షణ కేంద్రాన్ని ప్రత్యేకంగా హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయించి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏదైతే మరి పందులు పెంచుకునే కుటుంబాల కోసం గత ప్రభుత్వం ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ 60 కోట్లు కూడా మళ్ళీ యథావిధిగా అమలు చేసి ఆ కుటుంబాలు బతికే విధంగా ఊరికి దూరంగా ప్రభుత్వ స్థలాలు ఇవ్వమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.